చేగుంట మండలం చిన్న శివనూరు మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో విద్యార్థులు స్వయం పరిపాలన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఒకరోజు ఉపాధ్యాయులుగా పనిచేస్తూ విద్యార్థులకు విద్యాబోధన నిర్వహించారు. దీంతో వారిలో సంతోషం వెల్లివిరిసింది. పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా ఫరాన్ అలీ, క్రీడోపాధ్యాయులుగా నిఖిల్, ఉపాధ్యాయులుగా పల్లవి, ఐశ్వర్య, నరేందర్, కార్తీక్లు విద్యార్థులకు విద్యాబోధన నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇదే పాఠశాలలో చదువుతూ విద్యార్థులకు ఒక్కరోజు ఉపాధ్యాయులుగా విద్యాబోధన చేయడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని వారు తెలిపారు.
ఈరోజు మా పాఠశాలలో సెల్ఫ్ గవర్నమెంట్ జరుపుకుంటున్నాము. ఈరోజు నేను పాఠం చెప్పడానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.